కొన్ని మీకు హైలైట్ పాయింట్స్ అయితే ఈ రోజు వీడియోలో అయితే చెప్తా. 14 ఏళ్ల మైనర్ అమ్మాయిని గర్భవతి అయితే చేసిండు. దీనికి గాను వాళ్ళ అమ్మ వచ్చేసి వాడిపైన కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది ఎప్పుడు? 2021లో. ఈ 2021 నుంచి 2025 జనవరి 10వ తారీఖు వరకు అసలు కేసు మధ్యలో స్టడీ ఏం జరిగింది, అమ్మాయిల ఫొటోస్ కూడా న్యూడ్ కూడా వాళ్ళ డ్రెస్ మార్చుతుంటే షూటింగ్ వచ్చిన వాళ్ళకి అలాంటి ఫోటోలు కూడా తీసిండట. సో వన్
అలాగే ఆ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పుడు ఫొటోస్, వీడియోస్ నా దగ్గర ఉన్నాయని చెప్పడం, శారీరకంగా ఆ అమ్మాయిని అనుభవించారు. సో
లాస్ట్కి వచ్చేసి 2025 మనకి జనవరి 10వ తారీఖున విశాఖపట్నం హైకోర్టు సంచలనమైన తీర్పు అయితే ఇచ్చింది. ఈ తీర్పుతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి వాళ్ళు ఉన్న ఎర్రి
ఫన్ బకెట్ భార్గవ్ కు ఫోక్సో చట్టం కింద 20 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. అంతే.
సో ఫన్ బకెట్ భార్గవ్ పైన 20 ఏళ్ల జైలు శిక్ష విధించిన విశాఖపట్నం కోర్టు. అసలు వాళ్ళ అమ్మ నాన్న వేదన ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మీరే. అలాగే ఆ మైనర్ బాలిక ఎవరు అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. లాస్ట్ 3 డేస్ నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకటే hot topic fun bucket Bhargav. So fun bucket Bhargav పైన 20 ఏళ్ల జైలు శిక్ష విధించిన విశాఖపట్నం కోర్టు. అసలు ఏమైంది, ఫన్ బకెట్ భార్గవ్ చేసిన తప్పేంటి, అలాగే ఆ మైనర్ బాలిక ఎవరు అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కొన్ని మీకు హైలైట్ పాయింట్స్ అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తా. హైలైట్ పాయింట్ ఏంటో ముందుగా అయితే చూద్దాం. దాంతోపాటు కొత్తగా చూసే వాళ్ళైతే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే ఫన్ బకెట్ భార్గవ్ తను వచ్చేసి ఒక యూట్యూబర్ అని చాలా మందికి తెలుసు. గతంలో ఎక్కడి నుంచి స్టార్ట్ చేసింది, తన స్టార్టప్ ఎక్కడి నుంచి అంటే ఇన్స్టాగ్రామ్ కాకుండా మనకి అంతకుముందు టిక్ టాక్ అనేది ఉండేది. అప్పట్లో చాలా వరకు అయితే హల్చల్, అందరూ చెత్త చెత్త గాలు అందరూ మన టిక్ టాక్ ఫేమ్ అయితే అయ్యారు. సో టిక్ టాక్ తర్వాత వరస్ట్గా తయారైంది ఇన్స్టాగ్రామ్. సో ఫన్ బకెట్ భార్గవ్ గురించి ముందుగా అయితే మాట్లాడుకుందాం. అలాగే ఫన్ బకెట్ భార్గవ్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ఇటు యూట్యూబర్లో, అలాగే మన ఇటు ఫిలిం ఇండస్ట్రీలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబర్లో చూసుకుంటే మనకైతే హర్ష సాయి కానీ, కేశవ కానీ, దాంతోపాటు ఇటు ఫిలిం ఇండస్ట్రీలో జానీ మాస్టర్ కానీ, మన సో వరుణ్ తేజ్ కానీ వీళ్ళైతే చాలా మంది అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ ఒకటే ఒక పాయింట్ ఏంటంటే అమ్మాయి. సో అమ్మాయి కారణంగా వీళ్ళ భవిష్యత్ అనేది చాలా వరకు జీరో అనేది అయిపోయింది. ఎందుకు అయిపోయిందంటే ఫన్ బకెట్ భార్గవ్ జీవితం మొత్తం ఇప్పుడు జైలు శిక్ష కారణంగా వచ్చేసి ఇప్పుడు 30 సంవత్సరాలు ఉంటే ఫన్ బకెట్ భార్గవ్కి 20 సంవత్సరాలు జైలు శిక్ష, మొత్తంగా 50 సంవత్సరాలు మొత్తం ఇప్పుడు ఫన్ బకెట్ భార్గవ్ మొత్తం లైఫ్ అనేది నాశనం అయింది. బయటకు వచ్చినా సరే తను ఏం చెయ్యలేడు, ఎందుకంటే అప్పటికే చాలా వరకు అయితే మారిపోయి ఉంటుంది. ఇది ఏదైతే ఉందో స్టాండప్ వాడికి ఆ స్టాండప్ కూడా మొత్తం పోతుంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు హైలైట్ పాయింట్స్ అయితే చెప్తా fun bucket Bhargav. So fun bucket Bhargav వచ్చేసి 14 ఏళ్ళ మైనర్ అమ్మాయిని గర్భవతి అయితే చేసిండు. దీనికి గాను వాళ్ళ అమ్మ వచ్చేసి వాడిపైన కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది ఎప్పుడు? 2021లో. ఈ 2021 నుంచి 2025 జనవరి 10వ తారీఖు వరకు అసలు కేసు మధ్యలో స్టడీ ఏం జరిగింది, అసలు మనవాడు బయటకు వచ్చిండా, జైల్లో అలాగే కంటిన్యూ అవుతున్నాడా అనే దాన్ని కూడా మాట్లాడదాం. సో 2021లో ఒక అమ్మాయిని లైంగికంగా చాలా వరకు అయితే అనుభవించిన తర్వాత అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అందరికైతే తెలిసిపోయింది. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ వచ్చేసి అమ్మాయి పైన సీరియస్, అలాగే అబ్బాయి పైన సీరియస్ అయిన తర్వాత అబ్బాయి అసలు పట్టించుకోవట్లే. అప్పుడు వచ్చేసి విశాఖపట్నంలో వచ్చేసి వాళ్ళైతే కంప్లైంట్ అయితే ఇచ్చారు. సో మనవాడిది కూడా ఆంధ్రనే, వాళ్ళది అమ్మాయిలు కూడా ఆంధ్రనే. అయినా సరే అక్కడ వచ్చేసి చాలా వరకు అయితే గొడవలు అయిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో ఫన్ బకెట్ భార్గవ్ చేసిన మిస్టేక్ ఏంటంటే ప్రతి ఒక్క అమ్మాయిని నీకు ఫేమ్ తీసుకొస్తా, ఇది తీసుకొస్తా అని చెప్పి దాదాపు 14 మంది అమ్మాయిలట, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 14 మంది అమ్మాయిని ఇదే విధంగా బెదిరించడం కానీ, ఇలాంటి న్యూడ్ ఫొటోస్ తీయడం కానీ, లొంగ తీసుకోవడానికి చాలా నానా రకాలుగా పనిచేసిందట. సో ఇవన్నీ వచ్చేసి ఎప్పుడు బయటపడ్డాయి అంటే 2021లో మనకి దాదాపు జూన్ నెల అనుకుంటా, ఆ నెల వచ్చేసి ఇవన్నీ అయితే బయటకైతే రావడం అయితే జరిగింది. బయటకు వచ్చింది ఎలా వచ్చిందంటే, ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ అమ్మాయి కేసు పెట్టిందో వాళ్ళ మదర్ వచ్చేసి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రాసే ముందు ఇలా స్టోరీ అయితే చెప్పింది. మా అమ్మాయే కాదు, మా అమ్మాయితో పాటు చాలామంది అమ్మాయిలు అయితే ఉన్నారు, వాళ్ళు బయటికి రాలే కాబట్టి మా అమ్మాయికి ప్రెగ్నెన్సీ అయింది కాబట్టి మేమైతే బయటికి వచ్చి మాకు న్యాయం చేయండి అని చెప్పి పోలీసుని ఆశ్రయించారు. వాటిపైన వచ్చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసిన తర్వాత జైలు అయితే పెట్టారు అక్కడ. దాని తర్వాత కోర్టులో బెయిల్ తీసుకోవడానికి ట్రై అయితే చేసిండు. అప్పుడు కొంచెం బయట తిరిగిండు. బయటకు వచ్చినా సరే బుద్ధి మాత్రం మానుకోలే. అదే బుద్ధితో మళ్ళీ ఇలా వంకర బుద్ధితో పనిచేస్తూ మళ్ళీ రిపీటెడ్గా అమ్మాయి పైన పోస్ట్ పెట్టడం, మళ్ళీ డిలీట్ చేయడం రకరకాలుగా చేసింది. లాస్ట్కి వచ్చేసి 2025 మనకి జనవరి 10వ తారీఖున విశాఖపట్నం హైకోర్టు సంచలనమైన తీర్పు అయితే ఇచ్చింది. ఈ తీర్పుతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి వాళ్ళు ఉన్న ఎర్రి, సారీ చెప్పొద్దు, ఇలాంటి బూతులు మాట్లాడొద్దు, కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే ఇది పెద్ద హెచ్చరిక అనుకోవచ్చు. ఎలా తెలుసా, 20 సంవత్సరాల జైలు శిక్ష అంటే మామూలు కాదు, అది కూడా కఠిన కారాగార శిక్ష అయితే వేయడం అయితే జరిగింది. సో మనకి చూసుకుంటే ఏదైతే ఉందో ఫన్ బకెట్ భార్గవ్ చిన్నగా ఏది టిక్ టాక్, దాని తర్వాత యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ మంచి కంటెంట్ క్రియేట్ చేస్తాడు ఫన్ విధంగా అయితే మెచ్చుకోవచ్చు. కానీ అమ్మాయిల విషయంలో ప్రతి ఒక్క దాంట్లో అమ్మాయిని మారుస్తున్నాడు అంటే మనం ఏమనుకున్నాం, నార్మల్ పీపుల్స్ కామన్ మ్యాన్కి రీచ్ అయ్యే కామెడీ కంటెంట్ చేస్తాడు.
ఇక కొత్తలు తీసుకొస్తున్నాడు, ఎంకరేజ్ చేస్తున్నాడు, తనతో పాటు వాళ్ళు కూడా ఎదగాలి అని అనుకున్నాడేమో అనుకున్నా. కానీ దాని వెనకాల బ్లాక్గా మనకి ఇలా ఆలోచిస్తడం మనైతే అస్సలైతే అనుకోలే. ఫన్ బకెట్ భార్గవ్ మిస్టేక్స్ పైన మిస్టేక్ చాలా వరకు అయితే చేసిండు. అమ్మాయిల ఫొటోస్ కూడా న్యూడ్ కూడా వాళ్ళ డ్రెస్ మార్చుతుంటే షూటింగ్ వచ్చిన వాళ్ళకి అలాంటి ఫోటోలు కూడా తీసిండట. సో అవన్నీ వచ్చేసి ఇప్పుడు వాడికి పాపం చుట్టుకున్నట్టు చుట్టుకుని విశాఖపట్నంలో వచ్చేసి కోర్టు అయితే తీర్పు అయితే ఇచ్చేసింది. మీకు మన జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఆ వీడియో క్లిప్ కూడా నేను కంపల్సరీ వీడియోలో యాడ్ చేయడానికి ట్రై అయితే చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో రికార్డ్ చేయడానికి నేను దాదాపు ఒక 2 డేస్ నుంచి రీసెర్చ్ చేశాను. మనకి నైట్ కూడా నేను రికార్డ్ చేస్తే కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఆ వీడియోకి సరిగా ఆడియో అనేది మ్యాచ్ అవ్వట్లే. సో దానికోసం లేట్ అయినా సరే మీ ముందుకు నిజాలేంటి బయటికి తీసుకురావడానికి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫన్ బకెట్ భార్గవ్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే జానీ మాస్టర్ తప్పు చేసిందా లేదా తెలియదు, కానీ జానీ మాస్టర్ కూడా ఇలాంటి శిక్ష పడుతుందని ఇప్పటికే పలు యూట్యూబ్ ఛానల్స్ కానీ టీవీ ఛానల్స్ కానీ న్యూస్ ఛానల్స్ పలు విధాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఆ కోర్టు కేసు ఏ విధంగా ఉంటుంది, జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ అయితే అయిపోయింది. దాని తర్వాత మన పుష్ప కూడా క్యాన్సిల్ అవ్వాలని చాలామంది అన్నారు, కానీ అది అయితే క్యాన్సిల్ అయితే అవ్వాలి. సో ఇలా ఇలా రకరకాలుగా మన ఫిలిం ఇండస్ట్రీలో కానీ మన యూట్యూబ్లో కానీ జరుగుతుంది. ఒక్కటే చెప్తున్నా, మీకు కంటెంట్ క్రియేట్ చేయాలి అనిపిస్తే మంచిగా కంటెంట్ క్రియేట్ చేయండి. అమ్మాయిలకి సపోర్ట్ చేయాలనిపిస్తే మీరైతే సపోర్ట్ అయితే చేయండి. స్టార్టింగ్లో అయితే చెల్లి తమ్ముడు అలా చెప్పిన తర్వాత రిలేషన్ తర్వాత మార్చుకోకండి. ఒకవేళ మీకు అమ్మాయి పైన ఇష్టం ఉంటే, అలాగే మీ పైన అమ్మాయికి ఇష్టం ఉంటే మ్యారేజ్ చేసుకోండి. రిలేషన్షిప్ అనే మధ్యలో కొన్ని రోజులు సహజ జీవనం గడిపిన తర్వాత బయటకు వచ్చి మేము విడిపోయాం, ఇది చేసామని అన్ని టైం వేస్ట్ చేసుకోకండి. అలాగే ఒకటే ఫన్ బకెట్ భార్గవ్ ఫ్యామిలీ విషయం మాట్లాడదాం. ఒకవేళ ఫన్ బకెట్ భార్గవ్ వాళ్ళ ఇంట్లో ఒకే అబ్బాయి ఉంటే వాళ్ళ అమ్మ నాన్న వేదన ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీరే తప్పు చేసే ముందు మీరైతే ఇదైతే ఆలోచించాలి. ఎందుకంటే తెలుసా, మనవడికి 30 సంవత్సరాలు పెంచిన తర్వాత 20 సంవత్సరాలు జైల్లో గడుపుతున్నాడంటే ఏ తల్లిదండ్రులైనా సరే చాలా వరకు బాధపడతారు. వాళ్ళు కుమ్మి అసలు వాళ్ళు ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. ఆ విధంగా వాళ్ళకైతే సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో మనకి యూట్యూబ్ కానీ ఏదైనా సరే ఇలాంటి తప్పులు మాత్రం మీరైతే రిపీటెడ్గా చేయకండి. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఏదైతే పోక్సో యాడ్స్ ఏదైతే ఉన్నాయో అవి వచ్చేసి చాలా వరకు అయితే స్టిక్ అయితే అయినాయి. జాగ్రత్తగా మీరైతే మీ మంచి కంటెంట్ క్రియేట్ ఏదైనా సరే చేసుకోండి, ఇలాంటి తప్పులు అయితే చేయకండి. నాకు తెలిసిన మట్టుకైతే 14 ఏళ్ళ అమ్మాయిని ప్రెగ్నెన్సీ చేసిన ఫన్ బకెట్ భార్గవ్కి 20 సంవత్సరాలు జైలు శిక్ష పడడం అనేది నాకు కరెక్టే అనిపించింది. అదేవిధంగా అమ్మాయికి 4 లక్షల రూపాయల జరిమానా విధించిన విశాఖపట్నం కోర్టు. సో ఒకటి కాదు, రెండు కాదు, 4 లక్షల రూపాయలు. అది కూడా వాడి దగ్గర డబ్బులు లేకపోతే జైల్లో నానా పనులు చేపించి ఆ 4 లక్షల రూపాయలు సంపాదించిన తర్వాత ఆ అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో జమ చేస్తారు ప్రభుత్వం తరపున. సో ఈ విధంగా వచ్చేసి మనకైతే ఫన్ బకెట్ భార్గవ్ కేసు పైన వచ్చేసి తీర్పు అయితే ఇలా అయితే ఇచ్చింది. బట్ తన ఫ్యామిలీ రీసెర్చ్ కూడా నేను చేయాలనుకుంటున్నాను. సో ఆ వీడియో కూడా మీకైతే త్వరలో తీసుకొస్తా. ఎందుకంటే పర్టికులర్గా మనకి కన్ఫామ్ అయిన తర్వాతనే వీడియో బయట తీసుకొస్తేనే దానికి ఏదైనా వాల్యూ ఉంటుంది. ఏదో మైక్ ఉంది, వీడియో ఉంది అని మన ఛానల్ ఉందని ఏది పడితే అది రాసి పెట్టి మీరు జనాల్ని ఇలా విసిగించకండి. ఎందుకంటే కొన్ని ఛానల్స్ అయితే ఉన్నాయి, పేర్లు వద్దు కానీ అలాంటి ఛానల్స్ లెక్క మనమైతే కాదు. ఏదైనా సరే మనకి పూర్తిగా తెలిసిన తర్వాతే బయటికి అయితే వస్తున్నాయి కాబట్టి మన వీడియోస్ ఒక్కసారి మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇన్ని ఇంకా హైలైట్ పాయింట్స్ అయినా తెలిసినా సరే మన ఛానల్లో షార్ట్ వీడియో రూపంలో నేనైతే తీసుకొస్తాను. అలాగే ఫన్ బకెట్ భార్గవ్ పైన 20 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 4 లక్షల రూపాయలు విశాఖపట్నం కోర్టు తీర్పు ఇచ్చిన దాంట్లో మీకు ఏమైనా రైట్ అనిపిస్తే మీరు వీడియో కింద రైట్ అని కామెంట్ అయితే చేయండి. ఒకవేళ తప్పు అనిపిస్తే రాంగ్ అని మీరైతే వీడియో కింద కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్ మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ కామెంట్ అనేది చాలా మంది ఒపీనియన్స్కి అయితే మార్చడానికి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు జెన్యున్గా మంచిగా అంటే వాడికి అలా పడడం మంచిగా అనిపిస్తే మీరు తప్పకుండా చేయండి. కానీ ఒక్కసారి వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కూడా మీరైతే చిన్న ఆలోచించండి. ఎందుకంటే ఫ్యామిలీ అనేది మనకి ఎలా ఉంటుందో వాడి కూడా అలాగే ఉంటుంది. బట్ వాడు ఏం చేసిండంటే ఉంది కదా అలుసని అందరినీ అయితే అలా చేసిండు. నా వరకైతే వాడు చేసిన తప్పు వచ్చేసి 100% తప్పు. బట్ ఫ్యామిలీ విధంగా చూసుకుంటే ఎంతైనా సరే కొంచెం ఎస్గా చేసి కొంచెం శిక్ష ఏదైనా తగ్గిస్తే బాగుండేదేమో నాకైతే అలా అనిపించింది. సో మీకు కూడా ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. Thank you. జై హింద్.